కొంప ముంచిన షేర్ మార్కెట్. ఇదే షేర్ మార్కెట్ని నమ్ముకొని పురుగుల మందు తాగిన కుటుంబ సభ్యులు. అప్పుల బాధతో పురుగుల మందు తాగి కుటుంబ సభ్యులు మృతి. ఒకరి కండిషన్ సీరియస్. మంచిర్యాల జిల్లాలో విషాదం. తాండూరు వార్తలు. మంచూరు జిల్లా తాండూరు మండలం కాశీపేటలో విషాదం నెలకొంది. అప్పుల బాధతో నిన్న పురుగుల మందు తాగిన కుటుంబంలోని ముగ్గురు వ్యక్తులు మృతి చెందారు. భార్యాభర్తలు మొండయ్య, శ్రీదేవితో పాటు కుమార్తె చైతన్య చనిపోగా కుమారుడు శివప్రసాద్ ఆసుపత్రిలో ట్రీట్మెంట్ పొందుతున్నాడు. శివప్రసాద్ కండిషన్ సీరియస్గా ఉన్నట్లు తెలుస్తోంది. శివప్రసాద్ షేర్ మార్కెట్లో ఇన్వెస్ట్మెంట్ పెట్టి 50 లక్షల వరకు నష్టపోయాడు. కొడుకు శివప్రసాద్ చేసిన అప్పులతో ఫ్యామిలీ తీవ్ర మనస్తాపం చెందింది. చేసిన అప్పులు చెల్లించాలని తీవ్ర ఒత్తిడి రావడం, అప్పు తీర్చే మార్గం లేక ఫ్యామిలీ మొత్తం కూల్ డ్రింకులో పురుగుల మందు కలుపుకొని తాగి సూసైడ్ అటెంప్ట్కు పాల్పడ్డారు. ఇంటి నుంచి అరుపులు వినిపించడంతో గమనించిన స్థానికులు వారిని బెల్లంపల్లి ఆసుపత్రికి, అక్కడి నుంచి మంచిర్యాలకు మెరుగైన చికిత్స నిమిత్తం వరంగల్లోని ఎంజీఎం ఆసుపత్రికి తరలించగా ట్రీట్మెంట్ పొందుతూ ఇవాళ ముగ్గురు చనిపోయారు. అప్పుల బాధతో ఒకే కుటుంబానికి చెందిన ముగ్గురు చనిపోయిన ఘటనతో గ్రామంలో విషాద ఛాయలు అలుముకున్నాయి. పోలీసులు కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నారు. దయచేసి ప్రజలెవరూ షేర్ మార్కెట్లో పెట్టుబడులు పెట్టడం, వీటిపైన ఆశలు పెట్టుకోవడం చేయడం మంచిది కాదని గమనించగలరు.